సూర్యోదయ డిఫెన్స్ కాన్సెప్ట్ స్కూల్కు విచ్చేసిన శృంగవరపుకోట శాసనసభ్యురాలు కోళ్ల లలితకుమారి విద్యార్థులకు బ్యాడ్జీలు అందజేసిన ఎమ్మెల్యే కోళ్ల. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో వీరభద్రాపురం గ్రామంలో గల సూర్యోదయ డిఫెన్స్ కాన్సెప్ట్ స్కూల్లో జరిగిన ఎస్పీఎల్, ఏఎస్పీఎల్ అండ్ సిపిఎల్ ఎన్నికల్లో గెలుపొందిన విద్యార్థులకు బ్యాడ్జీలు అందించిన శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి. ఆమెకు స్కూల్ యాజమాన్యం ఘనస్వాగతం పలికి పుష్పగుచ్చం ఇచ్చి సాలువాతో సత్కరించడం జరిగింది. ఆ అనంతరం లలిత కుమారి మాట్లాడుతూ, ఇతర పాఠశాలతో పోటీ పడుతూ పిల్లలకి విద్యా నైపుణ్యాన్ని పెంపొందిస్తూ క్రమశిక్షణతో విద్యను అందిస్తున్నారన్నారు. విద్యార్థులకు నాయకత్వ లక్షణాల గురించి, అలాగే సమాజంలో మంచిగా ఏ విధంగా నడవర్చుకోవాలో చాలా చక్కగా వివరించారు. మన శృంగవరపుకోట నియోజకవర్గంలో కొత్తవలస ప్రాంతంలో గల సూర్యోదయ మరియు ఎస్కోటలో త్రినేత్ర పాఠశాలలో నవోదయ సైనిక్ ప్రవేశ పరీక్షల్లో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించిన ఈ సంస్థకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. డైరెక్టర్ గణేష్ మాట్లాడుతూ, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చినందుకు మా సంస్థ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పొట్నూరు రత్నాజీ, ఉమేష్ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, సూర్యోదయ డిఫెన్స్ కాన్సెప్ట్ స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Swear that I will faithfully execute my duties. Ma'am, ఒక్క టూ వర్డ్స్.
మన అందరి ప్రాంతంలో సూర్యోదయ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం పాఠశాలని ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వానికి తోడుగా మారుతున్న ఈ పోటీ ప్రపంచ విద్యాయుగంలో ప్రైవేటు పాఠశాలల్లో మన ప్రాంతంలో ఎన్నో ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా చిన్నవాడైనా ఎన్నో ఏళ్ళుగా స్కూల్ పక్క నుంచి వెళ్తూ నాకు ఇవాళ అదృష్టం మీ అందరితో కలుసుకునే భాగ్యం కల్పించిన డైరెక్టర్ గారు, young and die young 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 director, యువకులు సోదరులు, మన అందరి తరపున ఒక ప్రజాప్రతినిధిగా, ఒక అమ్మగా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను గణేష్ గారిని. మన అందరి తరపున ఎన్నో ఏళ్ళ నుంచి నేను ఈ ప్రాంతంలో చూస్తున్నాను. వద్దాం అనుకొని ముందు నుంచి వెళ్ళిపోతున్న తరుణంలో మరి నిజంగా ఒక చక్కని వాతావరణంలో ఇక్కడున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సహకారంతో సుమారు ఈ సంవత్సర విద్యార్థుల సంఖ్య ఆరు వందల పైన ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఈనాటి ఈ పోటీ యుగంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా విద్య ముఖ్యంగా ఒక తల్లిగా అందరూ పిల్లలు చదువుకోవాలి అనే ఈ పోటీ ప్రపంచంలో ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మెరుగైన విద్యను అందజేయడం అంటే ఇది చిన్న విషయం కాదు. ఇతర పాఠశాలలతో పోటీ పడుతూ ప్రభుత్వ పాఠశాలలకు ధీటుగా విద్యా నైపుణ్యాన్ని మీలో పెంపొందిస్తూ ఒక క్రమశిక్షణతో కూడిన విద్యని అందజేయడం మా ప్రాంతంలో ముఖ్యంగా మీలో ఒకరిగా ఉన్న నాపై ఒక గురుతుల బాధ్యత ఉంది. మీ అందరి యొక్క అమ్మని, ఈ నియోజకవర్గ ప్రథమ పౌరురాలు నేను నా బాధ్యతలో నా కర్తవ్యాన్ని నిర్వహిస్తూ నాకు తోడుగా ఇవాళ మన పాఠశాలని నడిపిస్తున్న మేనేజ్మెంట్ అందరికీ కూడా గణేష్ గారి ద్వారా మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందనలు, శుభాకాంక్షలు. వేదికపై ఉన్న మా ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మన అందరికీ పార్టీ రాజకీయాలు కాదు, ఎవరు కష్టం ఉన్నా ఈ ఐదు పంచాయతీలకు సంబంధించి నేనున్నానని మన గ్రామానికి ఎంత ఆయన సేవ పార్టీ పరంగా మరి నాకు కూడా తోడుండి నడిపిస్తున్న మన రత్నాజీ గారికి మనం అందరం మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి సోదరుడు మన ఎంపీటీసీ గారికి, గ్రామ పెద్దలందరినీ మరొకసారి, మరి మా జనసేన సోదరుడికి అందరికీ మరొకసారి నా యొక్క నమస్కారాలు, అభినందనలతో. మరి వాళ్ళ ఈ పోటీ ప్రపంచంలో నవోదయలో ఇరవై మంది సెలెక్ట్ అయ్యారు. ఇది చిన్న విషయం కాదు. ఒకళ్ళు చేయడమే ఒక తల్లిగా నాకే కష్టంగా ఉంది. మరి వాళ్ళ ఇరవై ఎనిమిది మందిని చక్కని విద్యతో, నైపుణ్యతతో, ప్రభుత్వం కంటే మేమున్నామని ప్రైవేట్ పాఠశాలలో పోటీ పడుతూ మన ఎస్కోట్ నియోజకవర్గానికే ఇవాళ ఆనిముత్యాలుగా మిమ్మల్ని ఆశీర్వదించిన స్కూల్ మేనేజ్మెంట్ని మనస్ఫూర్తిగా స్టేట్లోనే నెంబర్ వన్గా నిలిచినందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, నా సహాయ సహకారాలు ఎప్పుడు మన పాఠశాలకు ఉంటుంది చెప్పండి, తప్పకుండా ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు అందిస్తాను. వ్యక్తిగా కూడా నేను సహాయ సహకారాలు ఒక అమ్మగా మీకు అందిస్తానని నాన్న మీ అందరినీ కోరేది ఒకటే. ఇవాళ ఈ పోటీ ప్రపంచంలో పెద్దవాళ్ళను గౌరవిస్తూ పాఠశాలలో మీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సోదరుల్ని గౌరవించుకుంటూ బంగారు భవిష్యత్తులకి మీ అందరూ పునాదులు వేసుకోవాలని, విద్యతో, మంచి విద్యలో అనేక మంది డాక్టర్లుగా మేము చెప్పలేం, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ఉపాధ్యాయులుగా అనేక విద్యా రంగాల్లో మీ అందరూ ముందుకు నడవాలని ఆ కలియుగ వెంకన్న స్వామిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, మరి నా ప్రాంతం, నా సొంత గ్రామం, నేను నివాసం ఉంటున్న గ్రామం, మా చె మా చెల్లెమ్మ ఎంత బాగా మాట్లాడారు. నేను అనుకున్నాను తను అంటే నేను ఎప్పుడూ రాలేదు, ఎవరిని పరిచయం కూడా లేదు. ప్రభుత్వ పాఠశాలలో కంటే ధీటుగా క్వాలిఫైడ్ స్టాఫ్ ఇక్కడ ఉన్నారు. అంటే ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ వింటుంటే చాలా నాకే ఆశ్చర్యం వేసింది. ఎంతో అదృష్టం నిజంగా. మరి ఆ దశగా కూడా మీ అందరూ మన పాఠశాలను గౌరవించుకొని ఇంకా భవిష్యత్తులో మంచి పేరు తీసుకొచ్చి పాఠశాలకి, మీకు, తల్లిదండ్రులకి, నాకు మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుతూ, మన ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు, మన ప్రధానమంత్రి గారు కల ఒకటే, అందరు పిల్లలు చక్కని విద్యని అభ్యసించాలి, బంగారు భవిష్యత్తులో నడవాలి, ఆ దశగా అడుగులు వేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మీకు తోడుగా ఉంటాయని మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అంటే నేను చాలా ప్రైవేట్ స్కూల్స్లో బాధ్యతగా వెళ్ళాను కానీ స్కౌట్లో కూడా ఇంతమందిని నేను ఎక్కడా చూడలేదు. ప్రభుత్వ పాఠశాలలో చూస్తాను. అంటే స్కౌట్ కూడా మీకు నేర్పిస్తున్నారంటే ఎంతో అదృష్టం. మరి ఇప్పుడు భవిష్యత్తులో ఎంతోమంది మన భారతదేశం కోసం పోరాడిన వీరులు, అమరవీరుల్లో మనం చూసాం. ఆ స్ఫూర్తి కూడా మీరు నింపుకొని మన దేశానికి కూడా భవిష్యత్తు రోజుల్లో ఈ ఆణిముత్యాల్లో ఎవరు సేవ చేస్తారో మరి ఆ భగవంతుడు ఆ దశగా అడుగులు వేయించాలని, ఆ దశగా ఇంత క్రమశిక్షణ గల పాఠశాలని ఇవాళ నేను రావడం, మొట్టమొదట మూడోసారి ఎమ్మెల్యేగా అయిన తర్వాత ప్రైవేట్ పాఠశాలలో మొదటి కార్యక్రమం మన పాఠశాలకే రావడం, ఆ సరస్వతీదేవి తల్లి ఇంకా చక్కని విద్యను మీ అందరికీ అందజేయాలని, ఒక అరగంట ఆలస్యం అయినందుకు అన్యథా భావించొద్దని మీ అమ్మని మీ అందరూ నడిపించాలి.
ఇచ్చిన పెద్దలందరికీ, మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, సో ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా సరే ఆ బిజీ షెడ్యూల్ మా ఆహ్వానాన్ని మన్నించి సో ఇక్కడ విచ్చేసిన మన ఎమ్మెల్యే మేడం గారికి ధన్యవాదాలు. సో సో యూనివర్సిటీ సెరమనీ ఇంత గ్రాండ్గా ఇంత మంచిగా జరిగింది అంటే so presence of M L A madam వల్లనే. సో సో ఇంత మంచి అవకాశాన్ని నాకు కల్పించినందుకు మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much madam.
ఇప్పుడు గణేష్ తమ్ముడు చూసుకుంటే మన ఏరియాలో చాలా మంది విద్యార్థులకు దిశానిర్దేశకాలు అందిస్తున్నారండి. మన ఏరియా నుంచి ఎలాంటి కాంపిటేటివ్ కాన్సెప్ట్ స్కూల్లో ప్రారంభించి ఈ ఆలోచన రావడమే గొప్పతనం. చాలా మంది విద్యార్థుల్ని మన ఏరియా నుంచి మన ఏరియా వాడు అన్ని బ్రాంచుల్లో రాజమండ్రి వరకు వెళ్ళి పెట్టడం మనందరికీ గర్వకారణం. ఇదే విధంగా చూసుకుంటే ప్రతి సంవత్సరం ట్వంటీ మెంబర్స్ తగ్గకుండా నవోదయ సైనిక్ స్కూల్కి అందించడం, విద్యార్థుల యొక్క బయటికి మనం బాట వేయడం చాలా గర్వకారణం అండి మనందరికీ. ఈ తరపుగా మన గణేష్ తమ్ముడికి మరిన్ని విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేడం, స్టాఫ్ తో ఒక్క ఫోటో.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.